రైతు సోదరులకు నమస్కారం. నా పేరు వినోద్, మీరు చూస్తున్నారు APF YouTube channel. ఈరోజు వల్లభి గ్రామం, ముదిగొండ మండలం, ఖమ్మం జిల్లాలోని త్రిలోక సీను గారి మొక్కజొన్న పైరులోకి రావడం జరిగింది. ఈయన 8 ఎకరాలు మొక్కజొన్న వేశాడు. అందులో ఎకరన్నరకు హంటరును సంజీవని వాడాడు. అసలు రైతుకు ఎట్లా అనిపించింది, ఏంటిది అనేది ఒకసారి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
మీ పేరు?
నా పేరు శ్రీనండి.
ఆహా. ఎన్ని ఎకరాలు వేశారు మొక్కజొన్న?
మేము 8 ఎకరాలు మొక్కజొన్న వేసినామండి. ఒక ఎకరానికి ఎకరన్నర కొట్టాము. మేము దుక్కిలో కూడా మందు ఏం కూడా ఏం వేయలేదు. ఇది కొట్టిన తర్వాత మొక్క కూడా ఏపుగా పెరుగుతుంది. మొక్కకు కూడా మంచి గ్రోతింగ్ ఉంది. పురుగు కూడా మనం ఇప్పుడు కొట్టి కూడా ఒక వారం 10 రోజులు అయింది. పురుగు కూడా ఆశించలేదు. పోయిన సంవత్సరం దగ్గర దగ్గర 10 సార్లు మందు కొట్టాం. 10 సార్లు కొట్టినా మందు చావలేదు. హంటర్ కొట్టామండి. ఈ మందు కొట్టిన తర్వాత రెండు రకాలు ఉన్నాయి దాంట్లో. హంటర్లో రెండు రకాలు ఉన్నాయి.
హంటరు, సంజీవని.
సంజీవని హంటరు. ఈ రెండు కొట్టిన తర్వాత మందు వేసినా కానీ అంత ఎకరానికి 2 కట్టలు మందు వేసినా కానీ అంత గ్రోతింగ్ రాలేదు. మందు బాగా పనిచేసిందండి. 10 మంది రైతులు కూడా కొట్టొచ్చు. ఇది మంచిగా పనిచేస్తుంది. దీనివల్ల మంచిగా ఉపయోగం రైతుకి. మనం ఒక్కొక్కళ్ళ దగ్గర దగ్గర వేలు వేలు ఖర్చు పెడుతున్నారు. అది అని ఇది అని కొడుతున్నారు. ఇది తక్కువ కాస్ట్లీ కూడా తక్కువ ఉంటుందండి. ఇది కొట్టడం వల్ల రైతుకి చాలా సేఫ్టీ అండి. మంచిగా కొట్టొచ్చు. 2 సార్లు 3 సార్లు కొట్టుకోవచ్చు అండి.
ఇది కొట్టక ముందు ఎరుపు ఏమైనా ఉండేనా బాబు?
కొట్టే ముందు కూడా ఎరుపు ఉంది. ఇది కొట్టిన తర్వాత మందు వేసినా కానీ ఎకరానికి మనం 2 కట్టల మందు పోసినా అంత గ్రోతింగ్ రాదు. అంత నలుపు వచ్చేసింది. ఏంటి, మందు కూడా మంచిగా పనిచేసిందండి. మనం రైతు సోదరులు కొట్టొచ్చు, మంచిగా పనిచేస్తుందండి. దానివల్ల 10 మంది రైతులు మనం చెప్పదలుచుకున్నాం అది.
ఓకే అండి, thank you.
Okay, thank you.